శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. కన్యారాశి వారు ఈ video చూడకపోతే మీరు చాలా నష్టపోతారు. మరి కన్యారాశి వారు పి అక్షరంతో ప్రారంభమైన కన్యారాశి వారి పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఇవన్నీ కూడా మనం ఈ video ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు నమ్మినా నమ్మకపోయినా పి అక్షరంతో ప్రారంభమైన కన్యారాశి జాతకుల యొక్క వంద సంవత్సరాల భవిష్యత్తు ఇప్పుడు మనం ఈ video ద్వారా తెలుసుకోబోతున్నాం. కన్యారాశి జాతకం యొక్క జీవితం పి అక్షరంతో పేరు ప్రారంభమైతే ఎలా ఉంటుంది? మీ పేరు పి అక్షరంతో ప్రారంభం అవుతుందా? అయితే ఖచ్చితంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా పి అక్షరంతో ప్రారంభమైన కన్యారాశి వారి వందేళ్ల భవిష్యత్తు నూటికి నూరు శాతం ఇలానే ఉంటుంది. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం చూసేద్దాం. ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి యొక్క గుణగణాలు, లక్షణాలు, వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసే అనేక అంశాలు ఉంటాయి. పుట్టిన సమయం నుండి పేరు అనే ఈ విషయాలు ఒక వ్యక్తి లక్షణాలను నిర్వహించడంలో సహాయం చేస్తుంది. పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి పి అక్షరంతో పేరు ప్రారంభమయ్యేటటువంటి కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించడంతో పాటుగా వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా విజయపదంలో నడిచేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గ్రహించాలి. పి అక్షరంతో పేరు ప్రారంభమయ్యే కన్యారాశి జాతకులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఇతరులను తమ వైపుకు ఆకర్షిస్తారు. వారు కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. తమ లక్ష్యాలను సాధించడానికి అంకిత భావంతో ఉంటారు. పి అక్షరంతో పేరు మొదలయ్యే కన్యరాశి వారు సాధారణంగా దైవభక్తి అధికంగా కలిగిన వ్యక్తులుగా ఉంటారు. వీరికి భగవంతునిపై అపారమైన విశ్వాసం ఉంటుంది. వారి దైనందిన జీవితంలో పూజలకు ప్రత్యేక స్థానం కల్పిస్తారు. తరచుగా దేవాలయాలను సందర్శించడం, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనటం వలన వీరికి మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది. వీరి సున్నితమైన మనస్తత్వం కారణంగా ఇతరుల మాటలను త్వరగా మనస్సుకు తీసుకుంటారు. చిన్న విమర్శ కూడా వీరిని తీవ్రంగా బాధ పెడుతుంది. వెంటనే ఫీల్ అయ్యే తత్వం వీరిది. అయితే ఈ సున్నితత్వం వీరి బలహీనత కాదు, అది వారిలోని మానవత్వానికి, కరుణకు నిదర్శనం. తొలి దశలో తమలో నిక్షిప్తమై ఉన్న అపారమైన శక్తిని వీరు గుర్తించలేకపోవచ్చు. ముఖ్యంగా విద్యాభ్యాస సమయంలో నేను ఇది చేయగలనా లేదా అనే సందేహం, ఆందోళన వీరిని వెంటాడుతూ ఉంటాయి.
కానీ వీరిలో అద్భుతమైన అంతర్గత శక్తి దాగి ఉంటుంది. ఒకసారి ఆత్మవిశ్వాసం కూడగట్టుకుని తమ సామర్థ్యాన్ని గుర్తించిన తర్వాత ఎటువంటి అడ్డంకులైనా అధిగమించి విద్యాభ్యాసంలో అద్భుతంగా రాణిస్తారు. ఎవరైతే తమను తాము తక్కువ అంచనా వేసుకుంటారో వారే అనూహ్యమైన విజయాలను సాధించి అందరినీ ఆశ్చర్యపరుస్తారు. దీనికి ప్రధాన కారణం వీరికున్న అసాధారణమైన మెమొరీ పవర్. ఏ విషయాన్నైనా త్వరగా గ్రహించి చాలా కాలం పాటు గుర్తించుకోగలుగుతారు. వీరు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా లోతుగా తెలుసుకోవటానికి ఆసక్తి చూపుతారు. పైపైన కాకుండా మూలాల్లోకి వెళ్ళి అర్థం చేసుకోవాలనే తపన వీరిలో అధికం. చాలా మంచి లీడర్షిప్ ఉంటుంది. వీళ్లల్లో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు విజయవంతమైన పెద్ద వ్యాపారవేత్తలుగా కూడా ఎదుగుతారు. వీరు ప్రత్యేక ఆలోచనల వలన ఎప్పుడూ స్పెషల్గా ఉంటారు. ఎప్పుడూ కూడా ఏ పనిని మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోరు. అనుకున్నది ముగించే వరకు మధ్యలో వదిలిపెట్టడం వీరికి తెలియదు. వీరికి అనుకున్నది జరిగే వరకు నిద్ర పట్టదు. విజయాన్ని అందుకోవడానికి ఎంతైనా కష్టపడతారు. ఆర్థిక విషయానికి వస్తే పి అక్షరం కన్యారాశి వారు ధన సంపాదనలో నేర్పరులు. కష్టపడి పనిచేసి తెలివితేటలతో మంచి ఆదాయాన్ని ఆర్జిస్తారు. అయితే దుబారా ఖర్చులకు వీరు చాలా దూరం. ప్రతి పైసా ఆచితూచి ఖర్చు పెడతారు. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా పొదుపునకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇది వారిని ఆర్థికంగా సురక్షితంగా ఉంచుతుంది. జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూసి మొదట్లో కొంత నిరుత్సాహపడతారు. ఇది మానవ సహజం. కానీ ఆ నిరుత్సాహం నుండి త్వరగానే బయటపడతారు. నేను నిరుత్సాహపడటం ఏమిటి, నేను దీనిని ఎదుర్కోగలను అనే ధైర్యాన్ని తెచ్చుకుని సమస్యలను ధీటుగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. వీరి వ్యక్తిత్వం, ప్రవర్తన ఇతరులను సులభంగా ఆకట్టుకుంటాయి. వీరిని చూడగానే ఎదుటివారిలో గౌరవం, సదాభిప్రాయం కలుగుతాయి. అందరితో స్నేహపూర్వకంగా మెలగాలని, సత్సంబంధాలను కొనసాగించాలని వీరు కోరుకుంటారు. పెద్దల పట్ల అపారమైన గౌరవభావం కలిగి ఉంటారు. వారి అనుభవాల నుండి నేర్చుకోవటానికి ప్రయత్నిస్తారు. జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు తమ బాధను భగవంతుని ముందు చెప్పుకుని ఓదార్పు పొందుతారు. వీరి సొంత తెలివితేటలు, వాక్చాతుర్యం ఇతరులను ఇట్టే ఆకర్షిస్తాయి. వీరిచ్చే సలహాలు, సూచనలు చాలా ఆచరణాత్మకంగా ఉండే ఇతరులకు ఎంతగానో లబ్ధి చేకూరుస్తాయి. కుటుంబ జీవితం, ముఖ్యంగా వైవాహిక బంధంలో పి అక్షరం కన్యారాశి వారు తమ భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు. తమ వైవాహిక జీవితంలోని బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తారు. వారి జీవిత భాగస్వామికి పూర్తిగా అంకితభావంతో ఉంటారు. దాదాపు ఎనభై శాతం సందర్భాలలో తమ భాగస్వామి అభిరుచులకు, ఇష్టాయిష్టాలకు విలువనిచ్చి వారిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. అయితే వీరి జీవితంలో తల్లిదండ్రులే వీరి ప్రధాన బలం. ధైర్యం ఎంత వయసు వచ్చినా, ఎంత ఉన్నత స్థానానికి చేరుకున్నా తల్లిదండ్రుల వద్ద మాత్రం చిన్న పిల్లల్లాగే ప్రవర్తిస్తారు. వారి సేవ చేసుకోవటంలో, వారిని ఆనందంగా ఉంచడంలో తృప్తిని పొందుతారు. తల్లిదండ్రులకు ఏ చిన్న ఆపద వచ్చినా, ఆటంకం కలిగినా వీరు తట్టుకోలేరు, విలవిలలాడిపోతారు. వీరి నిజాయితీ, సత్ప్రవర్తనే అనేక కష్టాల నుండి, చిక్కుల నుండి వీరిని కాపాడుతూ ఉంటాయి. వీరి ముఖం ఎప్పుడూ ఒక ప్రశాంతమైన చిరునవ్వుతో కనిపిస్తూ ఉంటారు. ఇది వీరి ఆకర్షణను మరింత పెంచుతుంది. మానసికంగా ఎన్నో ఆలోచనలు, అంతర్గత సంఘర్షణలు వీరిలో నిరంతరం జరుగుతున్నప్పటికీ పైకి మాత్రం చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉన్నట్లు కనిపిస్తారు. తమ వ్యక్తిగత విషయాలను, సమస్యలను ఇతరులతో పంచుకోవడానికి అస్సలు ఇష్టపడరు. వాటిని తమలోనే దాచుకుని ఒంటరిగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇక వీరి మానసిక స్థితి ఎలా ఉన్నప్పటికీ తమ చుట్టూ ఉన్న వారిని, ముఖ్యంగా తమ ఆప్తులను సంతోషంగా ఉంచాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఇది వీరిలోని అత్యంత గొప్ప లక్షణం. ఒక మంచి ఆలోచన విధానాన్ని, భగవంతునిపై దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఆడంబరాలకు పోకుండా ప్రశాంతమైన, గౌరవప్రదమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. అంతేకాకుండా తమ చుట్టూ ఉన్న సమాజంలో, దేశంలో, కుటుంబంలో జరిగే వివిధ అంశాలపై వీరికి మంచి అవగాహన ఉంటుంది. కుటుంబ జీవితం, ముఖ్యంగా వైవాహిక బంధంలో పి అక్షరం కన్యారాశి వారు తమ భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు. తమ వైవాహిక జీవితంలోని బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తారు. వారి జీవిత భాగస్వామికి పూర్తిగా అంకిత భావంతో ఉంటారు. దాదాపు ఎనభై శాతం సందర్భాలలో తమ భాగస్వామి అభిరుచులకు, ఇష్టాయిష్టాలకు విలువనిచ్చి వారిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ధైర్యం ఎంత వయసు వచ్చినా, ఎంత ఉన్నత స్థానానికి చేరుకున్నా తల్లిదండ్రుల వద్ద మాత్రం చిన్న పిల్లలుగానే ప్రవర్తిస్తారు. వీరి నిజాయితీ, సత్ప్రవర్తనే అనేక కష్టాల నుండి, చిక్కుల నుండి వీరిని కాపాడుతూ ఉంటాయి. వాటిని తమలోనే దాచుకుని ఒంటరిగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇక వీరి మానసిక స్థితి ఎలా ఉన్నప్పటికీ తమ చుట్టూ ఉన్నవారిని, ముఖ్యంగా తమ ఆప్తులను సంతోషంగా ఉంచాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఇది వీరిలోని అత్యంత గొప్ప లక్షణం. ఒక మంచి ఆలోచన విధానాన్ని, భగవంతునిపై దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఆడంబరాలకు పోకుండా ప్రశాంతమైన, గౌరవప్రదమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. అంతేకాకుండా తమ చుట్టూ ఉన్న సమాజంలో, దేశంలో, కుటుంబంలో జరిగే వివిధ అంశాలపై వీరికి మంచి అవగాహన ఉంటుంది. ముఖ్యంగా కన్యారాశి వారికి ఫిబ్రవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో చాలా అనుకూలమైన మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. వీరికి ఏది పట్టుకున్నా మంచిగా జరుగుతుంది. వీరు ఎప్పుడూ కూడా తమను తాము పొగడాలి అనుకుంటారు. తాము చెప్పిందే సరైనదని భావిస్తారు అనే అభిప్రాయం కలగవచ్చు. కానీ అది వారి ఆత్మవిశ్వాసం లేదా తమ అభిప్రాయంపై ఉన్న దృఢత్వమే తప్ప అహంకారం కాదు. ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించే వరకు విశ్రమించరు. ఆ పట్టుదల వీరిలో చాలా అధికంగా ఉంటుంది. ఏ పని చేపట్టినా దానిని అత్యుత్తమంగా, పరిపూర్ణంగా చేయాలని తపన పడతారు. ఆ దిశగా కృషి చేస్తారు కూడా. ఇక ప్రేమ జీవితానికి వస్తే వీరు చాలా ఆకర్షణీయంగా ఉండటం వలన ఇతరులను సులభంగా ఆకర్షించే స్వభావం కలిగి ఉంటారు.
దీనివల్ల తొందరగా ప్రేమలో పడే అవకాశాలు ఉంటాయి. అయితే ఆ ప్రేమను నిలబెట్టుకోవడానికి అనేక సవాళ్లను, సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. వీరు పూర్తిగా ప్రేమనే జీవితంగా భావించే మనస్తత్వం కలవారు కాదు. వీరి ఆలోచన విధానం కొంచెం భిన్నంగా ఉంటుంది. అయితే నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించిన వ్యక్తి కోసం ఆ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. ఆ సంబంధాన్ని చక్కగా కొనసాగిస్తారు. శారీరక సుఖాలపై కూడా వీరికి ఆసక్తి ఉంటుంది. అయితే అది పరిమితులకు లోబడి ఉంటుంది. తమ మనసుకు ఎవరైనా తీవ్రంగా బాధ కలిగిస్తే వారిని అంత సులభంగా క్షమించరు. తిరిగి వారిని తమ జీవితంలోకి రానివ్వడానికి చాలా సమయం తీసుకుంటారు. ఏదైనా చాలా పెద్ద విషయం అయితే తప్ప వారిని క్షమించడం కానీ వారితో మునుపటిలా సన్నిహితంగా మెలగటం కానీ జరగదు. మొత్తం మీద చూస్తే పి అక్షరం కన్యారాశి వారికి ప్రేమ అనేది జీవితంలో మొదటి ప్రాధాన్యత కాకపోవచ్చు. జీవితంలో ఏదైనా సాధించాలనే బలమైన ఆకాంక్ష, సంఘంలో గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించాలనే తపన వీరిలో అధికంగా ఉంటాయి. ఇక కెరీర్ విషయానికి వస్తే కొన్నిసార్లు వృత్తి జీవితంలో ఆశించినంత వేగంగా పురోగతి లభించకపోవచ్చు. కొన్ని ఆటంకాలు ఎదురవ్వచ్చు. దీని వెనుక అనేక కారణాలు ఉండవచ్చు. ఒక్కోసారి తొందరపాటుతో తీసుకున్న తప్పుడు నిర్ణయాల వలన కూడా ఇబ్బందులు ఎదుర్కొని చింతించవలసిన సందర్భాలు రావచ్చు. అయినప్పటికీ వీరు తమ పనిలో అత్యంత కష్టపడి పనిచేస్తారు. నిజాయితీగా ఉంటారు. విజయం తక్షణమే లభించకపోయినా నిరాశ చెందరు. అనేక ఆటంకాలు, అడ్డంకులు ఎదురైనప్పుడు కొద్దిగా నిరాశపడటం, చింతించడం సహజమే అయినా వెంటనే తేరుకొని రెట్టించిన ఉత్సాహంతో తమ పనిలో నిమగ్నమవుతారు. విజయం కొంచెం ఆలస్యంగానైనా తప్పకుండా వీరిని వరిస్తుంది. తాము అనుకున్న లక్ష్యాలను ఖచ్చితంగా సాధిస్తారు. వీరిలో అద్భుతమైన వాక్చాతుర్యం ఉంటుంది. చమత్కారంగా మాట్లాడటం, ఎదుటివారిని తమ మాటలతో సులభంగా ఆకట్టుకునే శక్తి ఉండటం వలన వీరు ఉద్యోగాల్లో కంటే వ్యాపార రంగంలో బాగా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా కమ్యూనికేషన్, మార్కెటింగ్, కన్సల్టెన్సీ వంటి రంగాల్లో
అద్భుతమైన విజయాలను సాధించగలరు. అయితే కొన్నిసార్లు తమ ఆలోచన విధానాన్ని, అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించే అవకాశము ఉంది. ఇది కొన్ని ప్రతికూల ఫలితాలకు దారితీయవచ్చు. ఈ విషయంలో కొంత సంయమనం పాటించడం అవసరం. ఇతరులకు సహాయం చేసే గుణం వీరిలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఎప్పుడూ ఇతరులకు హాని కలిగించాలని కానీ, ఇబ్బంది పెట్టాలని కానీ అనుకోరు. తమ చుట్టూ ఎల్లప్పుడూ ప్రశాంతమైన, సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టించుకోవటానికి ప్రయత్నిస్తారు. మానసిక సమతుల్యాన్ని కాపాడుకుంటూ తమ జీవితం సాఫీగా, ఆనందంగా సాగిపోవాలని కోరుకుంటారు. ఎంతటి కష్టాల్లో ఉన్నప్పటికీ బయటకు మాత్రం సంతోషంగా, ధైర్యంగా ఉన్నట్లుగానే కనిపిస్తారు.
తమ బాధను ఇతరులతో పంచుకుని వారిని ఇబ్బంది పెట్టడం వీరికి ఇష్టం ఉండదు. అనవసరంగా ఇతరులను దూషించడం, వారి వ్యవహారాల్లో తలదూర్చడం వంటివి చేయరు. వారి జీవితం వారిది, మన జీవితం మనది అనే తత్వంలో ఉంటారు. పి అక్షరం కలిగిన కన్యరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు, ఆటుపోట్లు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి. అనేక విషయాలను తమలోనే దాచుకుంటారు. బయటకు తెలియకుండా చాలా జాగ్రత్త పడతారు. ఇతరుల సుఖదుఖాల్లో పాలు పంచుకుంటారు. వారికి అండగా నిలుస్తారు. కానీ తమ జీవితంలో ఎన్ని కష్టాలు, బాధలు ఉన్నా ముఖంపై చిరునవ్వు చెరగనీయకుండా ధైర్యంగా నిలబడటం వీరి యొక్క ప్రత్యేక లక్షణం. తమ కుటుంబం కోసమే జీవిస్తారు. వారి సంతోషమే తమ సంతోషంగా భావిస్తారు. కుటుంబ సభ్యుల కోసం ఎంతైనా కష్టపడతారు. వారి అవసరాలు తీర్చడానికి, వారికి అన్ని సౌకర్యాలు కల్పించడానికి అహర్నిశలు శ్రమిస్తారు. వీరి వ్యక్తిత్వంలోనూ ఆలోచన విధానంలోనూ ఎప్పుడూ రాజీ పడరు. ఒక విలక్షణమైన దృఢమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కుటుంబం పట్ల అపారమైన ప్రేమ, బాధ్యత కలిగి ఉంటారు. సంఘంలో గౌరవప్రదమైన స్థానాన్ని పొందాలనే ఆకాంక్షతో నిరంతరం శ్రమిస్తారు. తమ అంతర్గత శక్తిని పూర్తిగా విశ్వసించి ఆత్మవిశ్వాసంతో అడుగులు వేస్తే వీరికి అసాధ్యం అనేది ఏదీ ఉండదు. మీది పి అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే మీ పేరు ఏమిటో కూడా కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.